Narendra Modi గారు దేశాన్ని ఎంతో ముందుకు పదకొండు సంవత్సరాల్లో తీసుకెళ్లారు. అన్ని కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క మహిళకు కూడా సంక్షేమ పథకాన్ని అందజేస్తూ గౌరవ నరేంద్ర మోదీ గారు మంచి ఒక నాయకత్వాన్ని ప్రజలకు అందిస్తున్నారు. ఇప్పుడు మనమందరము కూడా భారతీయ జనతా పార్టీ ఏవైతే ప్రతి ఒక్కరికి బాధ్యతలు అందజేసిందో ఆ బాధ్యతలను మేమందరం కూడా చిత్తశుద్ధిగా అందరూ నిర్వహిస్తూ ముందుకు పోవాలని ప్రతి ఒక్కరిని తెలుపుకుంటూ, భారతీయ జనతా పార్టీ కేంద్ర పెద్దలు, మన రాష్ట్రానికి సంబంధించిన పెద్దలు, మాధవ్ గారు, ప్రతి ఒక్కరు కూడా నా మీద ఏదైతే పార్టీ పరంగా బాధ్యతలు అప్పగిస్తారో ఈ బాధ్యతలు నేను అన్ని అన్ని విధాలుగా కూడా చిత్తశుద్ధితో పార్టీ కోసము ఎక్కడ ఏ ప్రాంతానికి వెళ్ళి ఏ విధంగా పని చేయాలన్నా కూడా నేను నా వంతు కృషి చేస్తానని అందరినీ చెప్పుకుంటూ మరొకసారి భా మాధవ్ గారికి శుభాకాంక్షలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు మేడం. రాజ్యసభ ఎంపీ, రాష్ట్ర క్రమశిక్షణ సంఘం చైర్మన్ శ్రీ పాకా సత్యనారాయణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అక్కడికి వెళ్తే హ్యాండ్.